హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఫస్ట్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీలో చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that me situations మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. అండ్ ఇంకా మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link, email address రెండూ ఉంటాయి. మీరు Instagram అకౌంట్ లింక్ మీద కానీ క్లిక్ చేస్తే డైరెక్ట్గా నాకు ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్ పెట్టొచ్చు, ఆర్ మెయిల్ అయినా కూడా చేయొచ్చు. ఇంకా ఈరోజు రీడింగ్ విషయానికి వస్తే, ఈ వ్యక్తి ఇంకా మీ మీద కోపంగా ఉన్నారా? సో మీలో చాలామందికి ఏంటంటేనండి ఇలాంటి సిచ్యువేషన్ కామన్గా ఉంటుంది. అంటే ఎవరో ఒక వ్యక్తితో మీకు ఫైట్స్ అనేవి అవ్వడం, ఇద్దరూ ఆర్గ్యూ చేసుకోవడం, ఆ టైంలో వాళ్ళ కోపం రావడం, మీకు కోపం రావడం, ఇలాంటివి చాలా సహజంగా జరుగుతుంటాయి. బట్ కొంతమంది ఏంటంటే ఇంకా అలా కోపంగానే ఉంటారు, కొంతమంది ఏంటంటే అది విడిచిపెట్టేస్తారు. సో ఇంకా ఈరోజు రీడింగ్ విషయానికి వచ్చేస్తే, ఈ వ్యక్తి ఇంకా మీ మీద కోపంగా ఉన్నారా? ఇలా కామన్గా ప్రతి మనిషి లైఫ్లో కూడా ఒక సిచ్యువేషన్ ఉంటుందండి. మనం ఏంటంటే ఒక వ్యక్తితోని ఆర్గ్యుమెంట్ చేయడం కానీ, ఫైట్స్ చేయడం కానీ అలాంటివి జరుగుతాయి. ఆ టైంలో వాళ్ళకి కోపం వస్తుంది, మనకి కోపం వస్తుంది, అది చాలా సహజం. కాకపోతే ఆ కోపం అనేది కొంతమందికి వెంటనే తగ్గిపోతుందండి, నార్మల్ అయిపోతారు. కొంతమంది ఏంటంటే అలా అదే విషయాన్ని పట్టుకొని హోల్డ్ చేస్తుంటారు, అంటే వాళ్ళ కోపం తగ్గక కూడా అలా అవుతుంటుంది. సో మీకు పర్టికులర్గా ఎవరైనా ఒక వ్యక్తి ఇలా ఉంటే వాళ్ళు మీ మీద ఇంకా కోపంగా ఉన్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్ అండి. సో ఎప్పట్లానే మీ ముందు 3 కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి ఒపెలైట్ బ్రేస్లెట్ ఉంది, సెకండ్ కార్డ్ సెట్కి కార్నాలియన్ బ్రేస్లెట్ ఉంది, అండ్ థర్డ్ కార్డ్ సెట్కి హౌలైట్ బ్రేస్లెట్ ఉంది. సో మీరు ఏ కార్డ్ సెట్ పిక్ చేసుకుంటారో అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile 1, ఎవరైతే ఈ ఒపెలైట్ బ్రేస్లెట్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు ఈ వ్యక్తి ఇంకా మీ మీద కోపంగా ఉన్నారా, అసలు వాళ్ళకి ఏమనిపిస్తుంది, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటో చూద్దాం.
సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే, యాక్చువల్గా ఆ వ్యక్తి అంటే మీతోని ఏ విషయంలో అయితే ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారో, లేకపోతే వాళ్ళకేంటంటే ఒకటి రైట్ అని అనిపించిందో దానికి వాళ్ళు చాలా స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకున్నారండి. ఎందుకంటే అది వాళ్ళకి కరెక్ట్ అనిపించింది. ఈవెన్ అది కరెక్ట్ అయినా రాంగ్ అయినా సరే మీతోని వాళ్ళు ఫైట్ చేయడం అయితే జరిగింది. ఈవెన్ మీరు వాళ్ళని కరెక్ట్ చేద్దామని చూసినా, లేకపోతే మీకెందుకో అది కరెక్ట్ కాదు అనిపించినా సరే వాళ్ళు ఏంటంటే ఈ విషయంలో వినడానికి రెడీగా లేరండి. ఇదేంటంటే చాలా రోజుల క్రితమే జరిగినట్టుంది. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆ వ్యక్తి ఎలా అనుకుంటున్నారంటే మీరు వాళ్ళతో అగ్రీ అయ్యి వాళ్ళని అర్థం చేసుకుంటేనే రిలేషన్షిప్ అనేది బెటర్ అవుతుంది. అయినా వాళ్ళు అంత ఆలోచించకుండా వాళ్ళు ఏమి సెల్ఫిష్గా ఇలా అనుకోలేదు అని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే వాళ్ళు పర్సెప్షన్ చేంజ్ చేసుకోలేకపోతున్నారండి. మీరు మీ పర్సెప్షన్ చేంజ్ చేసుకొని అర్థం చేసుకోవాలి అనేది వాళ్ళ ఫీలింగ్. ఎందుకంటే వాళ్ళు ఇది చేస్తుంది కూడా ఈ రిలేషన్షిప్ కోసమే అని వాళ్ళు అనుకుంటున్నారు, లేకపోతే ఇది అవసరం అనేది వాళ్ళ ఫీలింగ్ అండి. ఇది వర్కౌట్ అయితేనే ఈ రిలేషన్షిప్ అనే అంత స్ట్రాంగ్గా వాళ్ళు ఏంటంటే స్టాండ్ తీసుకున్నట్టు నాకు అనిపిస్తుంది. బట్ ఇప్పుడు మాత్రం ఏంటంటే ఈ వ్యక్తులు ఆలోచిస్తున్నారండి, వాళ్ళు అలా అనుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్. అసలు మేబీ వాళ్ళు ఏంటంటే అంత స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకోకపోవాల్సిందేమో అని. ఎందుకంటే ఈ వ్యక్తులు ఇప్పుడు వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ రిఫ్లెక్ట్ చేసుకుంటున్నారండి. అలా రిఫ్లెక్ట్ చేసుకున్నప్పుడు మీరు ఏం చేశారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ తప్పు ఎవరిది అని ఇలాంటి ఆలోచనలు అనేవి ఆటోమేటిక్గా వస్తాయి కదా. సో వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇలా ఆలోచించినప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుందంటే మనం మెచ్యూర్డ్గానే థింక్ చేస్తున్నాం కదా, సో అసలు దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అంటే వ్యక్తికి ఇప్పుడు మీ మీద కోపం లేదు, కానీ మిమ్మల్ని వాళ్ళు ఫేస్ చేయడానికి రెడీగా లేరు. ఈవెన్ వాళ్ళు ఫేస్ చేసినా సరే వాళ్ళు కొంచెం రూడ్గానే బిహేవ్ చేస్తారండి. స్టిల్ వాళ్ళు ఏంటంటే ఈ విషయంలో కన్విన్స్ అయినట్టుగా బయటకి పోర్ట్రే చేయొచ్చు. అంటే నాకు ఇక్కడ ఎలా అనిపిస్తుందంటే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారండి, వాళ్ళు చేసింది వాళ్ళకి అర్థమైంది. బట్ వాళ్ళకి ఏంటంటే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, వాళ్ళు ఏంటంటే ఇంకా కన్విన్స్ అవ్వలేకపోతున్నారు. సో దీనివల్ల ఇక్కడ ఏమవుతుందంటే ఈ వ్యక్తికి అర్థమైనా సరే కొంత అర్థం కానట్టే ఉంటారు. అది మీరు అనుకోవచ్చు ఇమ్మెచ్యూరిటీ అని, బట్ అంత స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకున్న తర్వాత ఏ వ్యక్తి అయినా సరే అది రాంగ్, మేమే తప్పుగా ఆలోచించాము, మేము అలా ఆలోచించకుండా ఉండాల్సింది కదా అని ఎవరు అనరు కదండి. సో ఇక్కడ కూడా ప్రాబ్లం ఏంటంటే ఈ వ్యక్తి ఆలోచించారు, వాళ్ళకి కొన్ని అర్థమయ్యాయి. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇమ్మీడియట్గా అది ఒప్పుకోవాలి అని అనుకోవట్లేదు. ఎందుకంటే ఒకవేళ ఒప్పుకుంటే అది మేబీ రేపు రాంగ్ అవ్వచ్చు. సో ఇంకా ఎక్కడో అలాంటి ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి కొంత టైం తీసుకుంటారు. వాళ్ళకి ఏంటంటే ముందు మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదండి. ఎలా మాట్లాడాలో ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకున్నారు కదా. ఈవెన్ మీరు కూడా అంటే వాళ్ళని బ్లేమ్ చేయడం కానీ, లేకపోతే మీరు అంటే కరెక్ట్ అని ఫీల్ అయ్యి ఆ ప్రౌడ్ ఫీలింగ్తోని వాళ్ళని కంట్రోల్ చేయడం కానీ ఇలాంటివి జరుగుతాయని కూడా వాళ్ళు భయపడుతున్నారు. అలా అని చెప్పి వాళ్ళు ఏంటంటే ఇలా దూరంగా ఉండడం అనేది వాళ్ళకి నచ్చట్లేదండి. హ్యాపీగా అయితే లేరు. అలా ఓపెన్ అప్ అవ్వాలని కూడా అనుకోవట్లేదు. దానికి రీజన్ ఏంటంటే ఈ వ్యక్తి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఈ వ్యక్తికి ఏంటంటే ఎవరైనా సరే కంట్రోల్ చేస్తే నచ్చదు. వాళ్ళు ఏంటంటే చాలా మెచ్యూర్డ్ పర్సన్స్ కాబట్టి వాళ్ళని ఎదుటి వ్యక్తులు అర్థం చేసుకోవాలి అనుకునే టైప్ అండి. సో కొంచెం అదొక టైప్ అనే చెప్పొచ్చు. దానివల్ల ఏంటంటే వ్యక్తుల్లో కొంచెం రియలైజేషన్ అయితే స్టార్ట్ అయింది. బట్ అది 100% కాదు, ఇంకా ఎక్కడో కానీ కొంచెం ఆ రూడ్నెస్ అనేది ఉంది. అలా అని చెప్పి ఆ రూడ్నెస్ ఎందుకు ఉంది అని అంటే వాంటెడ్గా వాళ్ళు చేయలేదు కాబట్టి ఉంది. ఇక్కడ ఒకటి మాత్రం నిజమండి, వాళ్ళు ఆర్గ్యూ చేసింది కూడా వాంటెడ్గా ఆర్గ్యూ చేయలేదు, వాళ్ళు అది కరెక్ట్ అని బిలీవ్ చేశారు, అందుకే స్టాండ్ తీసుకున్నారు. వాంటెడ్గా ఈ వ్యక్తి ఎప్పుడూ కూడా తప్పు చేయరండి, అది మాత్రం నేను చెప్పగలను. కాకపోతే ఈ వ్యక్తికి ఏమనిపిస్తుందంటే ఈవెన్ ఫ్యూచర్లో మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే మీరు కంట్రోల్ చేస్తారేమో, లేకపోతే మీరేంటంటే వాళ్ళతోని ఇలానే బిహేవ్ చేస్తారేమో అని వాళ్ళు అనుకుంటున్నారు. సో దానికి వాళ్ళు ఏంటంటే ఏం చేయాలో తెలియకే సైలెంట్గా ఉన్నారు. ఈవెన్ కమింగ్ డేస్లో కూడా ఏంటంటే కొంచెం మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే వాళ్ళకి భయం ఉంటుందండి. ఎలా మాట్లాడాలో ఏంటో వాళ్ళకైతే తెలియదు. అంటే చెప్పాను కదా, వాళ్ళకి ఆ కంట్రోలింగ్ నచ్చదు. ఏదైనా సరే ఒక్కటి మాత్రం నిజమండి, ఈ వ్యక్తి విషయంలో కొంచెం మీరు కూల్ అవ్వండి. ఒకవేళ మీకు ఇంకా ఈ వ్యక్తి మీద కోపం ఉంటే మీరు కూడా తగ్గించుకోండి. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది, ఇంకా మీరు కొత్తగా వాళ్ళు అర్థం చేసుకోవాలి, లేకపోతే వాళ్ళు వచ్చి మీతో మాట్లాడాలి అలా ఏం అనుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇక్కడ మీరు కూడా ఏంటంటే వాళ్ళకి అర్థమైతే చాలు అని అనుకున్నారు, అది జరిగిపోయింది. సో అసలు మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం గైడెన్స్ ఇస్తుందో చూద్దాం. ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా మీరేంటంటే హోప్ఫుల్గా ఉన్నారండి ఈ వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అని. ప్లస్ మీరేంటంటే రాంగ్ కాదు రైటే అనుకొని మీరు 100% బిలీవ్ చేస్తున్నారు. సో మీకు ఆ హోప్ అయితే ఉంది. బట్ మీరు కూడా ఏంటంటే ఈ వ్యక్తిలానే ఫీల్ అవుతున్నారండి సేమ్. అంటే ఎలా అంటే మీరు కూడా అంటే స్ట్రాంగ్గానే నిలబడాలి, గట్టిగానే మాట్లాడాలి, ఎందుకంటే మీరు కరెక్ట్. ఆ వ్యక్తే ప్రతిసారి కరెక్ట్, లేకపోతే వాళ్ళు ప్రతిసారి ఆర్గ్యుమెంట్ చేయడం అనేది ఎంతవరకు రైట్. కాబట్టి ఈసారి మనం కూడా స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకుందాం అలా ఫిక్స్ అయిపోయారండి. అంటే ఇక్కడ మీరు ఆ వ్యక్తికి అడ్వైస్ ఇవ్వాలనుకుంటున్నారు, కానీ ఆ వ్యక్తి అడ్వైస్ మీకు కూడా అవసరం లేదు అని మీరు కూడా సేమ్ వైబ్సే మెయింటైన్ చేస్తున్నారండి. ఇద్దరిలో కూడా అది కనిపిస్తుంది. అలా అని చెప్పి ఇద్దరికి కూడా ఇష్టం ఉంది. అప్పుడప్పుడు మీరు ఏంటంటే ఆ వ్యక్తి గురించి కూడా ఆలోచిస్తున్నారు, కొంచెం ఆ వ్యక్తి విషయంలో హార్డ్గా ఉంటున్నారేమో అని. బట్ ఏంటంటే అది మీకు కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిసారి మీరు సఫర్ అవ్వడం, ప్రతిసారి మీరు పెయిన్ తీసుకోవడం అది మీకు కూడా కష్టమే కదండి. సో మీరు ఇంకా మీకోసం ఆలోచించుకోవాలి, మీకోసం స్టాండ్ తీసుకోవాలి అని ఫిక్స్ అయిపోయారు. కాబట్టి ఆ వ్యక్తి వచ్చి మాట్లాడి వాళ్ళు ఏంటంటే చేసింది రియలైజ్ అయితే ఓకే, లేకపోతే ఇలానే ఉందాం అనుకుని మీరు ఫిక్స్ అయిపోవడం జరిగింది. సో యూనివర్స్ ఏం చెప్తుంది అంటే మీరు ఆ టైప్ స్టాండ్ తీసుకోవాలి అనుకుంటే తీసేసుకోవచ్చండి.
అది రాంగ్ అయితే కాదు. ఎందుకంటే మీరు ఏ తప్పు చేయనప్పుడు, మీ మీద మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మీరు అలా ఉండొచ్చు. యూనివర్స్ ఏంటంటే మిమ్మల్ని ఇదే చేయండి, ఇలానే ఉండండి అని పుష్ చేయట్లేదు. ఎందుకంటే మీరు ఆ వ్యక్తి గురించి కూడా ఆలోచిస్తున్నారు, ఆలోచించట్లేదని ఏం లేదు. కాకపోతే మీకోసం కూడా మీరు ఆలోచించుకుంటున్నారు. ఎందుకంటే మీరు హర్ట్ అవ్వకూడదు కదండి. ప్రతిసారి మీరు అలా ఆ పెయిన్ తీసుకుంటారు. సో మీరు ఏదైతే ఫాలో అవుతున్నారో అది టెక్నికల్గా రైటే. ఆ వ్యక్తికి కొంత టైం ఇవ్వండి. ఎందుకంటే ఆ వ్యక్తి మిమ్మల్ని ఫేస్ చేయడానికి రెడీగా లేరండి. ఈవెన్ కమింగ్ డేస్లో కూడా ఏంటంటే మిమ్మల్ని ఎలా ఫేస్ చేయాలో తెలియక మీ నుంచి తప్పించుకొని తిరగడానికే ట్రై చేస్తారు. బట్ చేంజెస్ అనేవి రావాలి, అది ఇన్ఎవైటబుల్. సో వాళ్ళు చేంజ్ అవుతారు. ఆ చేంజ్ అయ్యే ప్రాసెస్ కొంచెం వాళ్ళకి పెయిన్ఫుల్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి టైం ఇవ్వాలండి, అంతే. వాళ్ళని మీరు పుష్ చేయడానికి లేదు. మీరు మెసేజ్ చేసినా ఆర్ మీరు కాల్ చేసినా సరే మేబీ వాళ్ళు ఏంటంటే పెద్ద పాజిటివ్గా కూడా రెస్పాండ్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళలోని ఇంకా ఇది క్లియర్ అవ్వలేదు, వాళ్ళు హీల్ అవ్వలేదని చెప్పొచ్చు. సో ఆ టైం అనేది పడుతుందండి. మరి ఏదైనా సరే నేను మీకు ఇక్కడ ఒకటే చెప్తాను, అదేంటంటే మీరు ఏదైతే బిలీవ్ చేస్తారో అదే చేయండి. అలా అని చెప్పి ఎదుటి వ్యక్తిని పుష్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 2, ఎవరైతే ఈ కార్నాలియన్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు ఈ వ్యక్తి ఇంకా మీ మీద కోపంగా ఉన్నారా, అసలు వాళ్ళకి ఏమనిపిస్తుంది, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటో చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా ఈ వ్యక్తికి మీకు మంచి రిలేషన్షిప్ ఉందండి. వాళ్ళకైతే ఏమనిపించిందంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నంత వరకు వాళ్ళు పడిన కష్టాలన్నీ మర్చిపోయారండి. వాళ్ళ కోరికలన్నీ మీరు తీర్చినట్టున్నారు. లేకపోతే మీరు ఏంటంటే వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్ట్ చేసినట్టున్నారు. మెయిన్ ఎమోషనల్గా సపోర్ట్ చేశారు, ఫినాన్షియల్గా సపోర్ట్ చేశారు. అంటే మీరు మీ 100% ఈ రిలేషన్షిప్ కోసం ఇచ్చారు అని నాకైతే అనిపిస్తుంది. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ విషెస్ ఫుల్ఫిల్ అయ్యాయి ఈ రిలేషన్షిప్లో అని చెప్పి చాలా హ్యాపీగా ఉన్నారు. అదే టైంలో మీరు ఏదో ఒక విషయంలో వీళ్ళతో కోఆపరేట్ చేయలేదేమో. సో ఇంకా ఈ వ్యక్తులకి ఏంటంటే కోపం వచ్చింది. అంటే ఒకటండి, ఈ వ్యక్తులకి యాక్చువల్గా ముందు నుంచే కోపం ఎక్కువ అండి. ప్లస్ మీ మీద వాళ్ళు పెట్టుకున్న హోప్స్ కూడా ఎలా అంటే చాలా హై అనమాట. ఎందుకంటే మీరు వాళ్ళకి చేసింది కూడా అలానే చేశారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అనేవి మరి వేరే లెవెల్లోనే ఉంటాయి. సో అలాంటి టైంలో మీరు వాళ్ళు డిస్టర్బ్ అయినట్టుగా లేకపోతే వాళ్ళు డిసప్పాయింట్ అయినట్టుగా ఏదో చేశారండి. సో ఇంకా అక్కడి నుంచి ఆ వ్యక్తికి ఏంటంటే అనుకోకుండా మీరంటే కోపం వచ్చేసింది. ఆ కోపం కూడా కొంచెం రాలేదు, చాలా ఎక్కువ అండి. వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని నానా మాటలు అనుంటారు, లేకపోతే మిమ్మల్ని కొట్టి కూడా ఉండొచ్చు. అంటే నాకు అలా అనిపిస్తుంది. ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళ కోపాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోయారేమో అనే ఫీలింగ్ వస్తుంది. మొత్తానికి ఇక్కడ ఏంటంటే ఇంత జరిగిపోయిందండి, చాలా పెద్దదే జరిగినట్టుంది. ఇప్పుడు ఏంటంటే ఆ వ్యక్తులు మళ్ళీ ఆలోచిస్తున్నారండి. ఆలోచించినప్పుడు అంత కోపం తెచ్చుకోకుండా ఉండాల్సిందేమో అని అనిపిస్తుంది వాళ్ళకి. కొంత కూల్ అయ్యి ఉంటే బాగుండేదేమో అని అనిపిస్తుంది. వాళ్ళు ఏదైనా తప్పు చేశారు అనేది మాత్రం వాళ్ళకి అర్థమైంది. కొంత ఎఫర్ట్స్ పెట్టే పరిస్థితి ఉంటుందేమో అని కూడా ఆలోచిస్తున్నారు. అయితే ఏంటంటే ఈ వ్యక్తులు మీ విషయంలో తొందరపడాలి అనుకోవట్లేదండి, స్లోగానే ఏదైనా చేయాలనుకుంటున్నారు. బట్ ఈ వ్యక్తికైతే కోపం లేదండి, మీతో కలవాలి అని ఉంది, కానీ ఎలా కలవాలో అర్థం అవ్వట్లేదు. అంటే ఈ విషయంలో ఏంటంటే వాళ్ళకి అంత పేషెన్స్ లేదండి. ఇప్పుడు మీరు వాళ్ళని ఏదైనా తిరిగి ఒక మాట అన్నారనుకోండి, వాళ్ళు ఏంటంటే ఇంకా తలెత్తుకోలేరు అనమాట. అలాంటి ఒక నేచర్ అండి వీళ్ళది. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆ వ్యక్తికి మీ నుంచి రియాక్షన్ ఎలా ఉంటుందనే భయమే ఎక్కువగా ఉంది. సో వాళ్ళు అందుకే ఏంటంటే ఏం చేయాలో తెలియట్లేదు. అంటే ఇక్కడ వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మాట్లాడి ఇవంతా కూడా సార్ట్ అవుట్ చేయడం అనేది చాలా బిగ్ థింగ్ అండి వాళ్ళ క్యారెక్టర్కి. అంటే ఈ వ్యక్తులు జనరల్గా సాక్రిఫైసెస్ చేసుకునే టైప్ కాదు. వీళ్ళ కోసం ఎవరైనా సాక్రిఫైసెస్ చేసుకోవాలి, లేదా వీళ్ళ కోసం ఎవరైనా కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి. బట్ వీళ్ళ క్యారెక్టర్కి అలాంటిది ఒకటి చేయాలి అంటే అది చాలా పెద్ద విషయం అన్నమాట. సో ఆ వ్యక్తులు దీనికోసం ఏంటంటే కొన్ని వేస్ అయితే వెతుకుతారండి. బట్ ఎప్పుడైతే వాళ్ళకి కాన్ఫిడెన్స్ వస్తుందో, ఎప్పుడైతే అంటే వాళ్ళ ఫీలింగ్స్ అనేవి గ్రో అవుతాయో, మిమ్మల్ని ఇంకా ఇంకా మిస్ అవుతారో, డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అప్రోచ్ అవుతారండి. ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడతారు. ఇక్కడ నాకు ఎలా అనిపిస్తుంది అంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. థింగ్స్ వర్కౌట్ అవుతాయండి. వాళ్ళ కోపం అయితే ప్రజెంట్ నార్మల్గానే ఉంది, ఇంతకు ముందు అంత అయితే లేదు, తగ్గింది, ఆలోచిస్తున్నారు. కాకపోతే తొందర పడకూడదు అనుకుంటున్నారు. ఎందుకంటే మీతో ఎలా కలవాలి, ఏం మాట్లాడాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది వాళ్ళకి ఇంకా ఒక క్వశ్చన్ మార్క్ లానే ఉంది. నేను చెప్పాను కదా, వాళ్ళ క్యారెక్టర్కి వాళ్ళు ఏంటంటే ఓపెన్ అప్ అయిపోయి మేము ఇలా చేసామని చెప్పుకునే రకం కాదండి. ఈవెన్ తప్పు చేసినా సరే సైలెంట్ అవుతారేమో కానీ మేము తప్పు చేసామనుకుని సరెండర్ అయ్యే టైప్ కాదు. అలా అని చెప్పి మీ విషయంలో ఎక్కడో కమిట్మెంట్ ఉంది, కానీ ఆ కమిట్మెంట్ చూపించలేకపోతున్నారు. లేకపోతే మీరు ఏం పెయిన్ ఫేస్ చేశారు అనేది వాళ్ళు ఏంటంటే ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నారని చెప్పొచ్చండి. మీ విషయంలో కొంచెం కాంపాషనేట్గా లేరు, అది తప్పే. సో అది మార్చుకుంటారండి మీరు కొంచెం టైం ఇచ్చారంటే. ఎందుకంటే ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో ఇప్పుడు వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు మీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి. బట్ ఇక్కడ తప్పు జరిగింది అనేది మాత్రం రియలైజ్ అయ్యారండి. అందుకే వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టాల్సిన పరిస్థితి ఉంది అనే క్లారిటీ కూడా వాళ్ళకు ఉంది. అయితే ఏంటంటే దీనికి వాళ్ళు ఇంకా రెడీగా లేరు. ఆ స్టెప్ అనేది వేస్తారండి. వన్స్ ఆ కాన్ఫిడెన్స్ గెయిన్ చేసుకున్న తర్వాత ఈ రిలేషన్షిప్పే ఇంపార్టెంట్. మేబీ అంటే ఈ రిలేషన్షిప్ని డ్యామేజ్ చేసుకోవడం అయితే కరెక్ట్ కాదు. మీరు చాలా వాల్యుబుల్ అని మరికొంచెం వాళ్ళకి క్లారిటీ వచ్చిన తర్వాత వాళ్ళే వాళ్ళ ప్రయత్నాలు చేస్తారు. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు సైలెంట్గా అంతా వాచ్ చేస్తుంటే సరిపోతుంది. ఇక్కడ ఎక్కువ మీరు మిమ్మల్ని మీరు పుష్ చేసుకున్నా సరే ఏది మారదండి. ఎందుకంటే ఇప్పుడు ఆ వ్యక్తికి వన్స్ ఆ రియలైజేషన్ రాకుండా వాళ్ళే మీ దగ్గరికి వచ్చి మాట్లాడకుండా మీరు వెళ్ళి మాట్లాడారనుకోండి, వాళ్ళు ఏంటంటే అదే ఛాన్స్ కింద తీసుకుని ప్రతిసారి కూడా ఇలాంటివే రిపీట్ చేస్తుంటారు. సో మీరు ఏంటంటే అలా ఛాన్స్ అయితే ఇవ్వకూడదండి. మీకే అర్థమవుతుంది తొందరలోనే వీళ్ళు అంటే వస్తారు అని. ఎందుకంటే మీరు వాళ్ళ విషెస్ అన్నీ ఫుల్ఫిల్ చేశారు, వాళ్ళకి మీరు అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు. ఇప్పుడు మీలా సపోర్ట్ చేసిన వాళ్ళు వాళ్ళకి ఎక్కడ దొరుకుతారు? ఈవెన్ దొరికినా సరే అవన్నీ టెంపరరీ అనండి. ఎవరు కూడా అదే పనిగా సపోర్ట్ చేసుకొని ఉండలేరు. ప్లస్ ప్రతి దాంట్లోని సపోర్ట్ చేయడం అనేది చాలా కష్టం అండి. సో మీ వాల్యూ, మీ వర్త్ అనేది అయితే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ టైంలోని వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ లైఫ్ ఎలా వెళ్తుంది అనేది తెలుసుకోవడానికి ట్రై చేయండి. అంతకుమించి మీరు ఇక్కడ ఏంటంటే వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళతో మాట్లాడి కొన్ని రిస్క్స్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ టైంలో వాళ్ళు మీకు ఏదైనా మనీ అడిగే ప్రయత్నం చేసినా మళ్ళీ, లేకపోతే ఇంకేదైనా పర్సనల్ ఫేవర్ అడిగినా సరే మీరు ఏంటంటే కోఆపరేట్ చెయ్యొద్దండి. ఎందుకంటే వాళ్ళు రియలైజ్ అయ్యారు కాబట్టి వాళ్ళు మాటలు కానీ వాళ్ళు చెప్పాల్సింది కానీ చేయాల్సింది కానీ చెయ్యాలంతే. చేసిన తర్వాతే అది డిజర్వ్ చేస్తారు వాళ్ళు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు కోఆపరేట్ చేసేస్తే వాళ్ళకి మరి మీ వాల్యూ తెలీదు, ఇదే రిపీట్ చేస్తుంటారు. సో ఏదైనా సరే ఒక్కటి మాత్రం నిజమండి, వాళ్ళకైతే మాత్రం తొందరలో ఆ పెయిన్ తెలుస్తుందండి. మీతో కలవాలి, కలిసి ఉండే ప్రయత్నం చేస్తేనే మంచిది అనుకొని మాత్రం ప్రయత్నాలు అయితే చాలా గట్టిగానే చేస్తారు. దానికోసం ఇంకెవరినైనా హెల్ప్ కూడా అడగొచ్చండి. వేరే వాళ్ళని కూడా ఇందులో ఇంటర్ఫియర్ చేయడం ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ వీళ్ళ తరపున ఎవరైనా మీతో మాట్లాడే ప్రయత్నం చేసి, లేకపోతే వాళ్ళు అంటే మధ్యలో ఉండి ఏదైనా సార్ట్ అవుట్ చేద్దామని చూసినా సరే డెఫినెట్గా మీ వ్యక్తి మీతో ఓపెన్గా మాట్లాడే వరకు కూడా వాళ్ళకి మీరు ఛాన్స్ ఇవ్వద్దు. సో అసలు ఇంకా చూద్దాం మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో నాకు అర్థమైందండి, ఈ వ్యక్తి విషయంలో మీరు ఏంటంటే ఇంకా ప్రయత్నాలు చేస్తున్నట్టే ఉన్నారు, are at least ఎలా ప్రయత్నాలు చేయాలి అని ఆలోచిస్తున్నట్టున్నారు. ఎందుకంటే మీకు అలా ఇష్టం లేదండి వాళ్ళకి దూరంగా ఉండడం. మీరు కూడా ఏంటంటే ఈ వ్యక్తి విషయంలో ఎవరైనా థర్డ్ పర్సన్ సజెషన్స్ తీసుకోవడం కానీ, వాళ్ళని కోఆపరేట్ చేయమని అడగడం కానీ ఇలాంటివి చేస్తున్నట్టున్నారు. బట్ అవేం అవసరం లేదండి. ఎందుకంటే మీ వ్యక్తి వాళ్ళకు వాళ్ళే రియలైజ్ అయ్యి వాళ్ళు మీ దగ్గరికి రావడం ఛాన్సెస్ ఉన్నాయి. మీరేంటంటే వాళ్ళు వచ్చి మాట్లాడిన తర్వాత మీ రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అనే విషయం గురించి అయితే ఆలోచించండి, అది కరెక్టే. బట్ ఇప్పుడు వాళ్ళు మీ దగ్గరికి రావడం కోసం, మీతో మాట్లాడడం కోసం మీరు ఎలాంటి ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరి సపోర్ట్ కూడా అవసరం లేదండి. ఎందుకంటే మీరు ఇప్పటికే వాళ్ళకి చాలా చేశారు, ఇంకేం చేస్తారు, ఇంకెంతం చేస్తారు? ఫినాన్షియల్గా మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇదంతా వచ్చినట్టు నాకైతే అనిపిస్తుంది. సో అలాంటి సపోర్ట్ ఎవరైనా చేస్తే ఇక్కడి నుంచి ఆపేయండి. ఎందుకంటే ఒకటండి, ఒక రిలేషన్షిప్ మధ్యలో ఓన్లీ ఫినాన్సెస్ మాత్రమే బేస్ అయితే మాత్రం ఇంకా అలాంటి రిలేషన్షిప్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. మీ దగ్గర ఈరోజు ఉంది, మీరు సపోర్ట్ చేస్తారు, రేపు మీ దగ్గర లేని రోజు ఏం చేస్తారు? అప్పుడు మీరు కాకపోతే ఇంకొకరిని చూసుకుంటారు. సో అలా కాకుండా మీ ఇద్దరి మధ్యలో ఎమోషనల్ కనెక్షన్ ఉండి, మీ ఇద్దరి మధ్యలో ఆ ప్యాషనేట్ ఫీలింగ్ ఉంటే అది లాంగ్ లాస్ట్ అవుతుందండి. సో మీరు ఏం చేస్తారంటే మీ వైపు నుంచి మీరు ఆ వ్యక్తి ఏం చేస్తున్నారు అనేది తెలుసుకోవడం కోసం మాట్లాడండి. బట్ ఆ వ్యక్తికి మీరేంటంటే ఏదో సహాయం చేయాలి, లేకపోతే మీ ఇద్దరిని కలపాలని చెప్పి ఇంకొకరి సపోర్ట్ అయితే తీసుకోవద్దు. ఎందుకంటే టైం వచ్చినప్పుడు వాళ్ళే మాట్లాడతారు మీతో. అప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలి అనేది మీరు ప్లాన్ చేసుకోండి. మీ కంఫర్ట్ జోన్ నుంచి మీరు బయటకు రావాలండి. ఆ కంఫర్ట్ జోన్ ఏంటంటే ఈ వ్యక్తికి మీరు అలవాటు పడిపోయినట్టున్నారు. సో వాళ్ళు లేకపోతే ఉండలేకపోవడం, ఆ పెయిన్ని ఫీల్ అవ్వడం అనేది చాలా కామన్నే. బట్ దాన్ని మీరు అలవాటు చేసుకోవాలండి. ఎందుకంటే ఈ వ్యక్తి ఇలా ఉన్నారంటే మళ్ళీ కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ రావచ్చు. మీరు అందుకే స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం ఉందండి. అలాంటప్పుడే ఇవి హ్యాండిల్ చేయగలుగుతారు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పింది. బట్ ఆ వ్యక్తి అయితే మాట్లాడతారండి, ప్రాబ్లం ఏం లేదు. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 3, ఎవరైతే ఈ హౌలైట్ బ్రేస్లెట్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు ఈ వ్యక్తి ఇప్పుడు ఇంకా కోపంగా ఉన్నారా, అసలు వాళ్ళకి ఏమనిపిస్తుంది, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ వ్యక్తి ఏంటంటే కంట్రోల్ చేసే టైప్ అండి. ప్రతి సిచ్యువేషన్ కూడా వాళ్ళ కంట్రోల్లోనే ఉండాలి అనుకుంటుంటారు. అంటే అలా ఎందుకు అనుకుంటారంటే వాళ్ళ వైపు నుంచి వాళ్ళు 100% ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు అది డిజర్వ్ చేస్తారు అని బిలీవ్ చేస్తారండి. యాక్చువల్గా ఈ వ్యక్తి ఏంటంటే రిలేషన్షిప్ని ప్రొటెక్ట్ చేయాలి అని చెప్పి కొన్నిసార్లు కంట్రోల్ చేయడం అయితే జరిగిందండి. మొత్తానికి మీ ఇద్దరి మధ్యలో సిచ్యువేషన్స్ ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ వ్యక్తికి మీరు అంటే ఇష్టం ఉంది. అట్ the same time ఈ రిలేషన్షిప్ని ప్రొటెక్ట్ చేయాలి అనే కోరిక కూడా చాలా బలంగా ఉంది. కాకపోతే వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ మాటలు కానీ మిమ్మల్ని కొన్నిసార్లు ట్రబుల్ చేసి ఉండొచ్చు. లేకపోతే వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, వాళ్ళకి వేరే మోటివ్స్ ఉన్నాయేమో అనే ఇంప్రెషన్ మీకు క్రియేట్ చేసి ఉండొచ్చు. బట్ అదేం లేదండి. ఆ వ్యక్తి ఏంటంటే వాళ్ళ ఇష్టాన్ని ఎలా చూపించాలో తెలియక ఆ రకంగా చూపించారని చెప్పొచ్చు. అంటే అది మీకు యాటిట్యూడ్ లాగా, ఈగోలాగా పోర్ట్రే అయిందనమాట.
యాక్చువల్గా ఈ వ్యక్తి కైండ్నెస్ని చూస్ చేసుకొని కొంచెం జెంటిల్గా హ్యాండిల్ చేసుంటే వాళ్ళకి మీరంటే ఎంత ఇష్టం ఉందో తెలిసేదండి. బట్ వాళ్ళకి అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియలేదు. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఈ రకంగా మీ దగ్గర పోర్ట్రే అయ్యారు. ఈవెన్ ఆ వ్యక్తి ఏంటంటే వాళ్ళు కూడా ఆలోచించారండి, ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్యలో ఈ డిఫరెన్సెస్ వచ్చాయో ఇంకా ఈ రిలేషన్షిప్ అనేది బిగిన్ అయినా సరే వర్కౌట్ అవుతుందో లేదో, లేకపోతే ఇది ఇంక ఇంతేనేమో అని అనిపించింది. వాళ్ళకి కోపం అయితే లేదు, బట్ వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ నేచర్ కానీ వాళ్ళు మాట్లాడే మాటలు కానీ కొంచెం అలానే ఉంటాయండి, మనుషులే ఆ టైపు. సో ఇప్పుడు కూడా ఏంటంటే వాళ్ళని మీరు అర్థం చేసుకోలేదు అనే ఫీలింగ్లోనే ఉన్నారు. వాళ్ళు ఏంటంటే రియలైజ్ అయినట్టు అనిపించట్లేదు, కొంచెం కోపంగానే ఉన్నారండి. ఆ పెయిన్ని ఫీల్ అవుతున్నారండి. మీరు అర్థం చేసుకోలేదు కాబట్టి దూరంగా ఉండడమే మంచిది అనుకుంటున్నారు. ఒకవేళ మళ్ళీ వాళ్ళే వచ్చి వాళ్ళే మాట్లాడి, లేకపోతే వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి చూస్తే మీరు వాళ్ళని కంట్రోల్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళు ఈ రిలేషన్షిప్ని హ్యాండిల్ చేయలేరేమో, సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయలేరేమో అనే ఫీలింగ్ వాళ్ళల్లో చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అయింది. ఏదైనా సరే ఇక్కడ ఒకటి మాత్రం నిజమండి, మీరు ఆ వ్యక్తిని అప్రోచ్ అయితే వాళ్ళు కంట్రోల్ చేయడం అనేది easy. At the same time మీరు వాళ్ళని అర్థం చేసుకున్నారు అనే క్లారిటీ వాళ్ళకి వస్తుందండి. బట్ అది జరగకపోతే ఇంకా మీరు అలానే థింక్ చేస్తున్నారు, ఇంకా ఈ రిలేషన్షిప్ని మళ్ళీ బిగిన్ చేసినా సరే ఇది ఇంతే అనే ఆ ఫీలింగ్లో అయితే ఉన్నారండి. ఈ వ్యక్తులు ఏంటంటే ఈ విషయంలో వాళ్ళు ఏంటంటే పాజిటివ్గా రియాక్ట్ అవ్వలేకపోతున్నారు. వాళ్ళకి ఏంటంటే మీరు కావాలి, కానీ వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళ ఎమోషన్స్ని మీరు అర్థం చేసుకోవడం కూడా కావాలి. వాళ్ళు మాట్లాడే మాటల వెనక వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటో అర్థం చేసుకోవడం అనేది అవసరం అని అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. ఈ వ్యక్తులు ఏంటంటే ఈ విషయంలో చాలా స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకుందాం అనుకుంటున్నారు. ఒకవేళ ఈ వ్యక్తి వాళ్ళకు వాళ్ళుగా అంటే ఇలాంటి ఆలోచనని డెవలప్ చేసుకోకపోయినా ఎవరో ఒక లేడీ అయినా సరే వెనక నుంచి వీళ్ళకి ఏంటంటే ఈ రకంగా పుష్ చేయొచ్చండి, ఏదైనా జరగచ్చు. బట్ వ్యక్తులు ఏంటంటే మాత్రం ఈ వేలోని వాళ్ళు థింక్ చేసి స్టాండ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నారు. ఒక్కటి మాత్రం నేను చెప్తానండి, ఈ వ్యక్తి విషయంలోని వాళ్ళు ఏంటంటే తప్పు చేశారు అని అయితే అనుకోవట్లేదండి. వాళ్ళు కోపం తెచ్చుకున్నా, వాళ్ళు మాట్లాడే మాటలు మీకు నచ్చకపోయినా సరే అదే వాళ్ళు. సో వాళ్ళని ఆ రకంగానే మీరు యాక్సెప్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఈవెన్ కమింగ్ డేస్లో కూడా ఏంటంటే వాళ్ళకి పాస్ట్ అనేది గుర్తొచ్చి పెయిన్ఫుల్గా అనిపించవచ్చు, కానీ మళ్ళీ మీ దగ్గరకు వచ్చినా సరే మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్స్ రిపీట్ అవ్వచ్చేమో, సో అలాంటిది దూరంగా ఉండడమే బెటర్ అనే ఫీలింగ్లో కూడా ఉండొచ్చండి. అంటే కమింగ్ డేస్ కూడా నాకు ఎలా అనిపిస్తుందంటే ఆ వ్యక్తి పెద్ద హోప్ఫుల్గా ఫీల్ అవ్వలేకపోవచ్చు. ఎందుకంటే మీరు ఇక్కడ అప్రోచ్ అవ్వాలని వాళ్ళు అనుకుంటున్నారు, మీరు మాట్లాడితేనే సిచ్యువేషన్స్ బెటర్ అవుతాయని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో అది కానీ ఇక్కడ జరగకపోతే ఆబ్వియస్గా వాళ్ళు ఏంటంటే ఇలాంటి ఒక జోన్లోనే ఉంటారండి. అలా అని చెప్పి హ్యాపీగా ఉంటారు అని అనుకోవద్దు, లేకపోతే వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఒక బెస్ట్ వేలో లీడ్ చేస్తారని కూడా అనుకోవద్దు. మీ గురించి ఆలోచిస్తూ అలా ఈ పెయిన్ని, స్ట్రగుల్ని తీసుకొనే ఉంటారండి. ఎందుకంటే ఈ వ్యక్తికి మీరు అర్థం చేసుకోవాలి అనేది ఒక్కటే ఇంపార్టెంట్ థింగ్.
ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వాలి అనేది వాళ్ళకి ఇంపార్టెంట్ థింగ్, కానీ అది అవుతుందా లేదా అనేది డౌటే. సో ఏదైనా నేను ఇక్కడ మీకు ఒకటే చెప్తానండి, ఈ వ్యక్తి విషయంలోని వాళ్ళు చేసింది తప్పు అనిపిస్తే డెఫినెట్గా మీరు సైలెంట్గా ఉండొచ్చు. వాళ్ళు చేసింది తప్పు కాదు అంటే మేబీ ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ ఉండొచ్చు. సో అది క్లియర్ చేసుకోవాలి అనుకుంటే మీరు మాట్లాడాలి అనుకుంటే మాట్లాడొచ్చండి. ఏదైనా సరే నాకు ఇక్కడ ఎలా అనిపిస్తుందంటే ఈ వ్యక్తికి ఇష్టం ఉంది కానీ వాళ్ళు ఏంటంటే ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళని మీరు అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళని మీరు అర్థం చేసుకోకపోతే ఇంక రిలేషన్షిప్కి పర్పస్ ఏంటి అని అలా ఆలోచిస్తున్నట్టు నాకైతే అనిపిస్తుందండి. ప్లస్ వాళ్ళు కూడా ఏంటంటే ఈ రిలేషన్షిప్ని లాంగ్ రన్లో హ్యాండిల్ చేయలేరేమో ఇలానే ఉంటే అని కూడా అనుకుంటున్నట్టు నాకు అనిపిస్తుంది. సో వాళ్ళకు ఒక క్లారిటీ అయితే ఇక్కడ వస్తే కానీ ఏది కూడా డిసైడ్ అవ్వలేరండి, అది మాత్రం నేను చెప్పగలను. అండ్ ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ వ్యక్తి విషయంలో మీరు కూడా చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారండి. సో వాళ్ళు మాటలు కానీ వాళ్ళు చేసిన పనులు కానీ మీకు ఎలా అనిపిస్తున్నాయి అంటే చెప్పేది ఒకటి చేసేది ఇంకొకటి. మరి ఇంకా అక్కడ ఫీలింగ్స్ ఎక్కడ ఉన్నాయి, లేకపోతే ఇంక వాళ్ళు ఎక్కడ కరెక్ట్ చేస్తున్నట్టుగా అన్నట్టుగా మీకు అనిపిస్తుందేమో. అంటే వ్యక్తి కొంతవరకు కరెక్టే కానీ వాళ్ళని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకున్న దగ్గర లేకపోతే వాళ్ళు ఏదైనా సరే ఒకటి పర్టికులర్గా చేసిన దగ్గర కరెక్ట్గా చేయట్లేదు అనే ఫీలింగ్ మాత్రం మీకు ఉందండి. సో ఈ వ్యక్తి విషయంలో మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాలి అనుకోవట్లేదు. ఈవెన్ మీరు ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో ఇది కరెక్ట్ అని మీరు బిలీవ్ చేస్తున్నారండి. సో ఈ వ్యక్తి విషయంలో ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే కంట్రోల్ తప్పుతారని మీకు అనిపిస్తుంది. అంటే మీకు కూడా ఇంకా పేషెన్స్ లేదండి, చాలా వరకు వెక్స్ అయిపోయారు. సో ఎలా అయితే అలా అయింది, ఏ రకంగా ముందుకు వెళ్తే ఆ రకంగా ముందుకు వెళ్ళని అని చెప్పి కొంత విడిచిపెట్టేసినట్టున్నారు. ఒక్కటి మాత్రం నేను చెప్తానండి, if in case ఈ వ్యక్తి విషయంలో మీరు ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో అది కరెక్ట్ అనిపిస్తే డెఫినెట్గా మీరు దానికోసం స్టాండ్ తీసుకోండి. బట్ ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, ఈ వ్యక్తి ఏంటంటే ఎప్పుడూ మీ దగ్గర అబద్ధం చెప్పడం కానీ, మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళు ఇంకొకటి ఏదో అయ్యి ఇంకొకలా పోర్ట్రే చేసుకోవడం కానీ అవన్నీ ఏం చేయలేదండి. వాళ్ళు ఏంటంటే ఏదైతే అదే మీకు చూపించారు. అందులో కూడా వాళ్ళకి ఏంటంటే ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియలేదు, అందుకే ఆ రకంగా పోర్ట్రే అయ్యారు. బట్ పర్సనల్గా బ్యాడ్ పర్సన్స్ అయితే కాదండి, అది మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ఇక్కడ ఎంపరర్ కార్డ్ వచ్చింది, ఇక్కడ ఎంప్రెస్ కార్డ్ వచ్చింది. సో దాన్ని బట్టి మీ ఇద్దరు ఏంటంటే పెయిర్ అనమాట. డెఫినెట్గా ఇక్కడ ఇద్దరూ రాంగ్ కాదు, అలా అని చెప్పి ఇద్దరూ కూడా ముందుకు రావట్లేదు. సో అందుకే ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవ్వట్లేదు. ఎందుకంటే ఈ వ్యక్తితో మాట్లాడదాం అనుకుంటే మీ ఎమోషన్స్ అనేవి హ్యాండిల్ చేసుకోలేకపోతున్నారు. ఈ వ్యక్తి నుంచి వచ్చే రెస్పాన్స్ ఎలా ఉంటుందో అని చెప్పి మీరేంటంటే దానికి రెడీగా లేరండి. మళ్ళీ మీకు మీరే ట్రిగ్గర్ అయిపోతున్నారు. ఆ వ్యక్తి ఏంటంటే మీరు వచ్చి మాట్లాడాలి అనుకుంటున్నారు. ఇక్కడ ఇది ప్రాబ్లం అండి. సో దీనికి సొల్యూషన్ ఏంటి అంటే ఇద్దరిలో ఒకరు తగ్గడమే సొల్యూషన్. మరి నువ్వా నేనా అన్నట్టు ఉంటే మరి ఇంకా ఇక్కడ చెప్పడానికి కూడా ఏం లేదు. సో మీరు ఆలోచించుకోండి.
ఆలోచించుకొని మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యండి అంతే. ఎందుకంటే ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ ఎమోషన్స్ని మీరు హ్యాండిల్ చేసుకోవాలి, మీకు పేషెన్స్ కూడా ఉండాలి. అట్ the same time మీకు మీరు ఆ ఇంపార్టెన్స్ ఇచ్చుకొని ఆ వ్యక్తికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అన్నట్టు చెప్తుంది. సో మరి అలాంటి ఒక సేఫ్ గైడెన్స్ ఇస్తే ఇంకా నేను కూడా చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే కార్డ్స్ ప్రకారం అయితే మిమ్మల్ని నేను పుష్ చేయాలి అని అనుకోవట్లేదండి. ఈ మధ్యకాలంలో నేను అంటే కొంచెం ఆలోచించండి, కొంచెం మాట్లాడండి అని చెప్తే మీరు ఎప్పుడు మాకే చెప్తారని అంటున్నారు తిరిగి. అంటే ఒకటండి, కార్డ్స్ చూస్తుంది మీరు కాబట్టి గైడెన్స్ కూడా మీకే ఉంటుంది. ఆ వ్యక్తులు చూస్తే వాళ్ళకి గైడెన్స్ ఉంటుంది, అది కామన్ పాయింట్ అండి. సో ఇక్కడ మీరు ఏంటంటే అల్టిమేట్గా ఒకటే, మీకు ఈ వ్యక్తి కావాలి అనుకుంటే మీరు ఏదైనా చేస్తారండి, ఆ వ్యక్తి అవసరం లేదు అనుకుంటే మీరు అలా ఉంటారు అంతే. సో ఇదేనండి నేను మీకు చెప్పాలి అని అనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదండి, ఇదే వాల్టిక్ రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. And thank you for watching. So మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.